BRS నేతల ఇళ్లలో సోదాలపై మాజీ మంత్రి హరీష్ రావు స్పందించారు. మర్రి జనార్దన్ రెడ్డి, రవీందర్ రావు ఇళ్లపై దాడులు ఆయన ఖండించారు. ఓటమి భయంతోనే బీఆర్ఎస్ నేతల ఇళ్లలో దాడులు చేస్తున్నారని బీఆర్ఎస్ నాయకులను కాంగ్రెస్ బెదిరిస్తుందని ఆరోపించారు. కాంగ్రెస్ అరాచకాలపై ఇరవై ఫిర్యాదులు చేసినా పోలీసులు పట్టించుకోవడం లేదన్నారు హరీష్ రావు. హోంమంత్రిగా, విద్యాశాఖ మంత్రిగా, మున్సిపల్ మంత్రిగా సీఎం రేవంత్ అట్టర్ ఫ్లాప్ అయ్యారని విమర్శించారు. జూబ్లీహిల్స్ ఎన్నికలు వికాసం విధ్వంసానికి మధ్య జరుగుతున్నాయని పేర్కొన్నారు హరీష్ రావు.
జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్ నాయకులను బ్లాక్మెయిల్ చేస్తుండు. జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ప్రజలను కూడా రేవంత్ రెడ్డి బ్లాక్మెయిల్ చేస్తుండు. Is a blackmailer. ఒక ముఖ్యమంత్రి రెండేళ్లలో నేను ఈ పని చేశాను, నా ప్రభుత్వం ఇంత మార్పు తెచ్చింది, ఇగో ఇది మా గుణాత్మకమైన మీ జీవితాల్లో తెచ్చిన మార్పు అని ఓట్లు అడగాలి. కానీ రేవంత్ రెడ్డికి చేసిందేమీ లేదు, చెప్పుకోవడానికి అంతకంటే లేదు. కనుక అదే బ్లాక్మెయిల్ మైండ్ సెట్తో ఉన్న ఈ ముఖ్యమంత్రి ఇవాళ జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ నాయకులను, నువ్వు బీఆర్ఎస్ నాయకులను కాంగ్రెస్లో చేరకపోతే నీ ఇల్లు కూలగొడతాం, నీ వ్యాపారాలు దెబ్బతీస్తాం, నిన్ను ఇంకేదో చేస్తాం అని ఇవాళ బీఆర్ఎస్ కార్యకర్తల మీద, నాయకులను వేధింపులకు గురి చేసే ప్రయత్నం చేస్తున్నాడు. చివరికి ప్రజలతో కూడా ఏమంటున్నాడు, మీరు కాంగ్రెస్ కోటేయకపోతే మీ రేషన్ షాప్ బంద్ అవుతుంది, మీ పెన్షన్ బంద్ అవుతుంది. నీ అయ్యే జాగిరా, నువ్వెవరి బంద్ చేయడానికి? This is democracy. నీ ఇంట్లోకెళ్ళి ఇస్తున్నావా, నీ నాయన డబ్బులు ఇస్తున్నావా? ప్రజల సొమ్ము ప్రజలకు ఇస్తుంది, ఇది ప్రభుత్వం బాధ్యత. కానీ ఇలా ముఖ్యమంత్రి ఏంటంటే ఓటమి భయం పట్టుకున్నది, చెప్పుకోవడానికి ఏమీ లేదు. అందుకే ఇలా రేవంత్ రెడ్డి బ్లాక్ మెయిల్కు పాల్పడతా ఉన్నాడు, ప్రజలను బెదిరించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ప్రజాస్వామ్యంలో బెదిరింపులకు తావులేదు, స్కీములు బంద్ చేస్తా అని చెప్పడానికి అవకాశం లేదు. ఇది కేవలం నీ ఓటమి భయంతో, ఫ్రస్ట్రేషన్తో ఇవాళ ముఖ్యమంత్రి గారు బ్లాక్మెయిల్కి పాల్పడతా ఉన్నాడు.